హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే dmartకి అయితే వెళ్ళామండి. గ్రాసరీస్ అయితే తీసుకున్నాము. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా ఫస్ట్ ఐటమ్ వచ్చేసి ఇగోండి జల్లెడ లాంటిది తీసుకున్నాను. ఇది 300 లోపే వచ్చిందండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి లక్కీ బర్త్డే ఉందండి, అందుకని చాక్లెట్స్ కూడా తీసుకున్నాము రిటర్న్ గిఫ్ట్స్ ఇవ్వడానికి. అందులో పెట్టేసి ఇస్తానన్నమాట. ఈ చాక్లెట్స్ ఇంకా 5 స్టార్ చాక్లెట్స్ కూడా తీసుకున్నాను. ఇంకొన్ని చాక్లెట్స్ కూడా వేసి రిటర్న్ గిఫ్ట్ తీస్తానండి. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇంకా పామ్ ఆయిల్ తీసుకున్నానండి, ఏదైనా పిండి వంటలు చేయడానికి యూజ్ అవుతుందని చెప్పేసి అదొకటి తీసుకున్నాను.
ఇది ఒకటి తీసుకున్నాను. ఈ గోరింటాకు పౌడర్ ఒకటి తీసుకున్నానండి, హెన్నా పౌడరు. ఇది వచ్చేసి 60 ఎంతో పడిందండి. ఇది 75 ఉంది, 60 ఎంతో పడింది. బాగుంది. ఇది వచ్చేసి కొబ్బరి పొడి అండి. కొబ్బరి పొడి ఒకటి తీసుకున్నాను. ఇది మనం ఎంత ఇంట్లో చేసుకున్నా కూడా అంత బాగుండదు కదా, సో అందుకని చెప్పేసి ఇది ఒకటి తీసుకున్నాను. ఇది కూడా బాగానే ప్రైస్ తక్కువకే పడిందండి, 60 55 పడింది. ఇంకా బ్రష్లు తీసుకున్నాను, సబ్బులు. ఇంకా మంత్ కన్నా ఎక్కువే వచ్చేస్తాయి అన్నమాట ఇవి. ఇవి నేను చాలా తక్కువ వాడతాను సబ్బులు, ఎందుకంటే మిషన్లో ఎక్కువ వేస్తాను కాబట్టి ఇవి తక్కువ వాడతాను. ఇవి నాకు చాలా ఒక 3 మంత్స్ లాగా వచ్చేస్తాయి, ఎక్కువే వస్తాయి ఇవి, ఎక్కువ యూజ్ చేయను కాబట్టి. ఇంకా స్వీట్ ఇది ఒకటి తీసుకున్నానండి, పాప్కార్న్కి. పాప్కార్న్ ఇంట్లో చేద్దామని చెప్పేసి తీసుకున్నాను. ఒకసారి ట్రై చేస్తాను. ట్రై చేసినప్పుడు మీకు కూడా షేర్ చేసుకుంటాను. ఇంకా గిన్నెల సబ్బు ఒకటి తీసుకున్నాను, విమ్ది. పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పేసి మ్యారీ గోల్డ్ బిస్కెట్స్ కూడా తీసుకున్నాను. జో సబ్బులు తీసుకున్నాను. ఇవి మేము చాలా సార్లు యూస్ చేసాము, చాలా బాగున్నాయి. నీళ్ళ డబ్బా ఒకటి. సింక్లోని ఏమైనా అడ్డంగా అది ఉండిపోయి వాటర్ వెళ్ళకుండా ఉందనుకోండి, ఇది యూస్ చేస్తున్నాను నేను. డ్రోనాక్స్ అండి, ఇది ఒకటి తీసుకున్నాను. పీతాంబరి ప్యాకెట్. ఈ బాటిల్ ఒకటి తీసుకున్నానండి, చాలా క్యూట్గా ఉందని చెప్పి తీసుకున్నాను. 21 రూపీస్ ఇది.
ఇది ఎంటీఆర్ సాంబార్ పొడి ఒకటి. ఇంకా నేను కేక్ చేద్దాం అనుకున్నాను కదా, సో దాని డెకరేషన్ కోసం అయితే ఈ బటర్ఫ్లై అయితే తీసుకున్నాను. అది ఎలా వస్తాయో కూడా తెలియదు, కానీ తీసుకున్నాను. ఎలా ఉంటుందో చూడాలి ఫైనల్గా. దాన్ని కేక్ వీడియో చేస్తాను కదా, అప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. ఒక టంగ్ క్లీనర్ రాగిది, ఇంకా పాలిష్ డబ్బా, మళ్ళీ అక్కి పాప కోసం బ్రష్ అయితే తీసుకున్నాము. ఇది మంచిదే తీసుకున్నాం అనమాట. ఇంకా నేను స్టీల్వి చెంచాలు తీసుకున్నాను, స్పూన్ సెట్. ఇది 79 రూపీస్. ఇంకా ఆవాలు, యాలకులు సరికి ఒక 3 మంత్స్ అయినా ఎక్స్ట్రా పట్టేస్తుంది. ఇంక ఈలోపు దగ్గరలో ఉన్న షాపుల్లో కానీ ఏమైనా తీసుకుంటాం అంతే. కానీ ప్రతి మంత్ డీమార్ట్కి అయితే వెళ్ళము. వెళ్ళామంటే మాత్రం మనకి నచ్చినవి నచ్చలేనివి అన్నీ తీసేసుకుంటాం అనమాట. సో ఇంకా గులాబ్ జామ్ ప్యాకెట్స్ అయితే తీసుకున్నాము, ఆశీర్వాద్ 2 అనమాట. లక్కీ బర్త్డే వస్తుంది కదా, స్వీట్ ఏదైనా చేసి ఇవ్వడానికి. ఇంకా ఇది ఫ్రెషర్స్ లావెండర్ ఫ్లేవర్ అనమాట, జిప్పర్. ఇవి 2 తీసుకున్నాము. ఇంకా అసలు ఇవి ఒక 2 తీసుకున్నాము. క్యారేజ్ బ్యాగ్ పర్వాలేదు. 2 జోబీలు వచ్చాయి సైడ్, బాగుంది. ఇంకా స్టీల్ క్యారేజ్ ఒకటి తీసుకున్నామండి, 3 కప్స్ది. ఇది కూడా బాగుంది. ఇలా కొంచెం అన్నమాట, చాలా బాగుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి 230, అంటే 1 రూపీ తక్కువ. 2 బిల్లి కప్స్. ఇది ఒకటి 29, అంటే 30 రూపీస్ పడ్డాయి కప్స్. చాలా బాగుంది. 4 తీసుకున్నాను.
తీసుకున్నాను.
ఇంకా హ్యాండ్ వాష్ ఒకటి తీసుకున్నాము. పింక్ సాల్ట్ వాడుతున్నాం అన్నమాట ఈ మధ్య మేము, నార్మల్ సాల్ట్ కాకుండా. సో పింక్ సాల్ట్ ఒకటి పెద్దది, ఇది కూడా ఆఫర్లో వచ్చిందండి. 79కు ఎంతకో వచ్చింది. ఇక్కడ 99 ఉంది కానీ 79కి ఎంతకో వచ్చింది. బాగుంది. ఇంకా కర్చీఫ్స్ తీసుకున్నాము, హ్యాండ్ కర్చీఫ్స్. ఇవి కూడా ఎక్కువ పడినాయి, 100 ఎంత పడినట్టున్నాయి, 6 అనుకుంటా, 6 కర్చీఫ్స్. కెటిల్ ఒకటి తీసుకున్నామండి, మాది పాతది పాడైపోయింది, సో అందుకని చెప్పి తీసుకున్నాము.
మీకు కనుక వీడియో నచ్చితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా వీటన్నిటిని సర్దుకోవాలన్నమాట. Thank you for.